ఖర్జీ భీంపూర్ గ్రామ పంచాయతీలోని ఇండిపెండెంట్ బలపరిచిన సర్పంచ్గా అభ్యర్థిగా ఠాగూర్ ఉమాదేవి గోవర్ధన్ సింగ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, మా గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వతంత్రం వచ్చి ఈరోజు మనకు డెబ్బై ఐదు సంవత్సరాలు కాబోతుంది. కానీ ఈ చుట్టుపక్కల గ్రామాలనున్న ఈ ఖర్జీ భీంపూర్ గ్రామ పంచాయతీ చూసినట్టుంటే నిజంగా కూడా ఈ గ్రామ పంచాయతీ కోసం స్వతంత్రం వచ్చిందా రాలేదా? ఎందుకంటే మన కాగజ్ నగర్ పట్టణం నుండి ఓన్లీ ఆరు కిలోమీటర్ల దూరము వరకు ఇక్కడ కచ్చా రోడ్డు ఉండి ఆ కచ్చా రోడ్డుతో మా యొక్క రవాణా వ్యవస్థ కానివ్వండి, విద్యా వ్యవస్థ కానివ్వండి, ఏదైనా అనారోగ్య కారణంగా ఉన్నప్పుడైనా కానీ ఒక పేషెంట్ పోవడానికి చాలా కష్టాలు పడుతూ మరి ఇక్కడ జనజీవనం సాగుతుంది. మరి ఒక్కసారి గత యాభై సంవత్సరాలను చూసినట్టుంటే ఏకఛత్రాధిపత్యం నడిపిన వారు మరి ఈ గ్రామానికి ఏం చేయలేకపోయినరు. అదేవిధంగా మా లోపల ఒక ఒక చేంజెస్ వచ్చి ఒక మార్పు రావాలని ఒక మార్పు రావాలనే ఉద్దేశంతో గత పది రెండు విడతలుగా ఒక సర్పంచ్ ఎన్నుకోవడం జరిగింది. మరి అతను కూడా ఈ పనులు చేయడంలో సఫలం కాలేకపోయి విఫలమైన కారణంగా నేను ఉద్యోగరీత్యా ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి మరి ఆ నా ఊరు అదృష్టమో మరి నా అదృష్టమో ఒకవేళ ఈ సర్పంచ్ ఎన్నికలు సరి అయిన సమయంలో జరుగుతుంటే మరి నా అవకాశం లేకపోతుండే. ఈ ఏప్రిల్ లోపలనే నేను రిటైర్మెంట్ అవడము, ఈ ఎలక్షన్లు కూడా పోస్ట్ పోన్ ఈ నెలలో జరగడము చాలా శుభకరణం అనుకుంటానా. ఎందుకంటే మా గ్రామంలో ఉన్న అభివృద్ధి ఏమీ లేక నేను పొరుగురికి రావడము, నేను పొరుగు సేవలు చేసినప్పుడు అందరూ నా ఫ్రెండ్సే కానీ, నా చుట్టాలే కానీ, నా ఊరు వాళ్ళే కానీ ప్రతి ఒక్కరూ ఇట్లుండాలంటే మేము తల వంచుకొని సిగ్గుచాటుగా బతుకుంటూ ఉన్నాం. కానీ ఈరోజు అవకాశం నాకు వచ్చింది. నా గ్రామంలో ఉన్న వాళ్ళు అదే అన్నారు, అయ్యా నువ్వు ఎప్పుడు బయట అభివృద్ధి పనులు చేస్తున్నావు, మరి ఒక్కసారి నీకు ఉద్యోగం అయితే లేదు, రిటైర్మెంట్ అయినావు అయిపోయినావు కాబట్టి ఈసారి నిన్ను మేము మా గ్రామ పంచాయతీ ఏది సర్పంచ్గా ఎన్నుకుంటాము, మరి మీ యొక్క తెలివి
ప్రజల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి?
అభిప్రాయం మేము ప్రజల దగ్గరికి పోయి అడిగినప్పుడు ప్రజల అభిప్రాయమే కాదు నా అభిప్రాయం అంతే. ఎందుకంటే నేను కూడా ఈ ఊరికి రావడం పోవడం ప్రతి నాకు కూడా ఇక్కడ నా వ్యవసాయం, నా ఇల్లు కూడా ఇక్కడ ఉంది. ఉద్యోగరీత్యా నేను ఏదో కాదని పోవడం జరిగింది. కానీ ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత నా శేష జీవితాన్ని ఇక్కడ గడపడానికి మేమున్నాం. మరి ఇది మేము చూస్తున్నాం, వాళ్ళు చూస్తున్నాం, వాళ్ళకున్న కష్టాలు ఏంటంటే రోడ్డు సౌకర్యం ఏంటంటే మొట్టమొదటిగా నా గ్రామ పంచాయతీ లెవెల్ చూసినట్టుంటే ఒడ్డుగూడెం అనే గ్రా ఒడ్డు ఇందిరానగర్ కాలనీ, ఇందిరానగర్ కాలనీకి తర్వాత ఖర్జీ భీంపూర్ అనే మా గ్రామ పంచాయతీకి చిన్న వాగు, బుక్కె వాగు ఉన్నది.
హామీలు మన.
ఆ బుక్కె వాగు దాటడానికి వర్షం వచ్చినప్పుడు ఏమవుతుందంటే మాకు వాళ్ళకు ఎటువంటి సంబంధం లేకుండా ఆ చదువుకునే పిల్లవాళ్ళ విద్య కుంటుపడిపోతుంది. అయితే అది మో ఫస్ట్ నేను అక్కడికి ఎంటర్ కాగానే వాళ్ళకి నేను ఒకటే చెప్పడం జరిగింది. వాళ్ళు ఒకటే అన్నారు, అయ్యా మరి మాకు అందరు వస్తారు, ఏదేదో హామీలు ఇస్తుండ్రు, మరి ఎట్లా దీని సంగతి అంటే మరి వాళ్ళు ఏమన్నారు గత పాలకులు అని అంటే
मैं खर्जी भीमपुर ग्राम पंचायत के उम्मीदवार से सरपंच उम्मीदवार से खड़ी हूँ। ये गांव में शादी हुई जब से ये गांव में डेवलपमेंट कुछ भी नहीं था। हम लोग कहीं भी गए तो बंडियाँ वो ये रोड अच्छा नहीं है। बच्चों को भी यहाँ पढ़ाई के लिए कुछ सुविधा नहीं है। हम अगर हमें आप चांस दिए तो हम रोड अच्छा बनाने की बनाएंगे और बच्चों के लिए भी बस नहीं है स्कूल का, उसका भी सुविधा करेंगे।
ఖర్చు
और
బ్రిడ్జి బ్రిడ్జి కా
ब्रिज गांव के रास्ते के लिए भी ब्रिज भी अच्छा नहीं है, अब उनके लिए भी हम करना चाहते हैं। ये गांव को हम अच्छा करना चाहते हैं। यहाँ पे कुछ भी सुविधा नहीं है, रोडों की सुविधा भी नहीं है, बच्चों का भी अच्छा स्कूल का भी या बस का भी कुछ भी सुविधा नहीं है। तो हम हम आप हम आपको अगर एक बार चांस दिए तो हम ये गांव को अच्छा करेंगे बोल के सोच रहे करेंगे।
बैट हमारा बैट
हमारा क्या हमारा बैट ग्रुप को आप वोट
బ్యాట్
और
डाल के
दे के हमें हमें थोड़ा
अत्यधिक मेजॉरिटी से
अच्छे मेजॉरिटी से हमको आप जीते हैं तो हम ये गांव को अच्छे से अच्छा करेंगे और आपको कुछ वो मतलब
जीत प्राप्त।
రాత్రి పగలు ఇక్కడే ఉండి సేవ చేస్తా అని చెప్పు.
हाँ।
बस बस।
ఓకే.